ఒకవైపు ఏమో సేనాపతి ఏమంటున్నాడు, మనం క్షత్రియులం కాబట్టి యుద్ధం ద్వారానే సమస్యను పరిష్కరించుకోవాలని చెప్పేసి సేనాపతి చెప్తున్నాడు. గౌతమ బుద్ధుడు ఏమంటున్నాడు, ఇక్కడ శాక్యులు కొలియులు ఇద్దరు కూడా బంధువులే, ఒకరినొకరు నాశనం చేసుకోవడం సరైనది కాదు, శత్రుత్వాన్ని శత్రుత్వంతో మనం శాంతింపజేయలేమని చెప్పేసి గౌతమ బుద్ధుడు యుద్ధాన్ని వ్యతిరేకిస్తున్నాడు. ఇదంతా కాదు అని చెప్పేసి సేనాపతి ఏమంటున్నాడు, సంఘమే నిర్ణయం తీసుకోవాలి కాబట్టి సంఘం నిర్ణయం కోసము తీర్మానాన్ని ప్రవేశపెడదామని చెప్పేసి సంఘ నిర్ణయం కోసము ఆయన తీర్మానాన్ని ప్రవేశపెట్టగా సంఘంలో ఉన్నటువంటి అత్యధిక మంది ఏం చేశారు, సేనాపతి నిర్ణయాన్ని సమర్థిస్తూ అక్కడ ఆ తీర్మానాన్ని బలపరచడం జరిగింది. సో ఇక నెక్స్ట్ ఏమైందో చూద్దాం. శాక్య సంఘంలో తీసుకోబడిన నిర్ణయం మేరకు యుద్ధ ప్రయత్నాలను ప్రారంభించే విషయంపై సేనాపతి రెండవ రోజున మళ్ళీ సంఘ సమావేశాన్ని ఏర్పాటు చేశాడు. సో ఇక అత్యధిక సభ్యులు ఏం చేశారు, యుద్ధాన్ని సమర్థిస్తూ సేనాపతి తీర్మానాన్ని బలపరిచారు కదా. ఇక నెక్స్ట్ ఏం చేయాలి మరి, నెక్స్ట్ ఏం చేయాలి అని అంటే యుద్ధ ప్రయత్నాలను ప్రారంభించే విషయం మీద. సో యుద్ధ ప్రయత్నాలు ఎట్లా చేద్దాం, ఏంది ఏం కథ అనే విషయం మీద మళ్ళీ ఏం చేసాడు, రెండో రోజు మళ్ళీ సమావేశం ఏర్పాటు చేసిండు సేనాపతి. శాక్యులలో ఇరవై ఏళ్లకు పైబడ్డవారు, యాభై ఏళ్లకు లోపు వారు విధిగా యుద్ధంలో చేరవలసిందిగా ఆజ్ఞ జారీ చేసేందుకై అనుమతినివ్వవలసిందిగా సంఘంలో ప్రతిపాదన ప్రవేశపెట్టాడు. సో సంఘంలో ఏమని అక్కడ ప్రతిపాదన చేయబడ్డది అని అంటే, యుద్ధంలో ఎవరు పాల్గొనాలి, ఇరవై సంవత్సరాలు పైబడ్డ వాళ్ళు, యాభై సంవత్సరాల లోపు వాళ్ళు తప్పనిసరిగా యుద్ధంలో పాల్గొనాలి అనే అంశాన్ని ఆధారంగా ఇక్కడ తీర్మానాన్ని.